హాయ్ అండి, welcome to Rishitha saree collections. మీరు ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు సారీ కలెక్షన్ లెనిన్ సిల్క్ అండి. చాలా బాగున్నాయండి సారీస్ అయితే. అందులో ఫస్ట్ కలర్ అండి, చాలా లైట్ వెయిట్ అండి, లెనిన్ కాటన్ అండి. ఆఫర్ ప్రైస్లో ఉన్నాయండి ఈ సారీస్. చాలా బాగున్నాయండి సారీస్ అయితే. చాలా లైట్ వెయిట్ అండి. పళ్ళు పార్ట్ అండి, ఇలా పళ్ళుకి టాజెస్ కూడా ఉన్నాయండి. చాలా బాగుందండి సారీ అయితే. టూ సైడ్స్ కూడా బార్డర్ ఈక్వల్గా ఉంటుందండి. సారీ మొత్తం ఇలా ప్రింట్తో ఉంటుందండి. అండ్ బ్లౌజ్ పార్ట్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుందండి. చాలా బాగున్నాయండి సారీస్ అయితే. చాలా లైట్ వెయిట్ అండి. ఎవరికైనా నచ్చితే అలా స్క్రీన్ షాట్ తీసుకోండి, పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. చాలా లైట్ వెయిట్ అండి సారీస్ అయితే. లెనిన్ సిల్క్ అండి, ఆఫర్ ప్రైస్లో ఉన్నాయండి. 750 కాస్ట్ అండి ఈ సారీస్ అయితే. చాలా బాగున్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ బ్లౌజ్ అండి, పళ్ళు అది చూడండి, చాలా గ్రాండ్ లుక్ ఉందండి సారీ పళ్ళు అయితే. పళ్ళు అండి చాలా గ్రాండ్ లుక్ ఉన్నదండి. కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుంది. జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. 499 ఫ్రీ షిప్పింగ్ అండి. లెనిన్ కాటన్ అండి, చాలా బాగున్నాయండి సారీస్ అయితే. చాలా లైట్ వెయిట్ అండి. అందులో కలర్స్ ఉన్నాయండి. గ్రీన్ అండి, గ్రీన్కి గోల్డ్ కలర్ బార్డర్ అండి. చాలా బాగున్నాయండి సారీస్. 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. చాలా బాగున్నాయండి సారీస్ అయితే. గ్రీన్ కలర్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుందండి. 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా నచ్చితే అలా స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మెరూన్ కలర్ అండి, చాలా బాగున్నాయండి సారీస్ అయితే. టాజెస్ చూడండి, చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయండి సారీస్ అయితే. 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. బ్లాక్ కలర్ అండి, చాలా బాగున్నాయండి సారీస్ అయితే.
మంచి రెడ్ కలర్ అండి, చాలా బాగుందండి సారీ. 499 free shipping అండి. ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. 499 free shipping అండి. ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్లాక్ కలర్ చాలా బాగున్నాయండి సారీస్ అయితే.
డాడీ, అమ్మ వీడియో చేస్తుంది.
చాలా బాగున్నాయండి సారీస్ అయితే. 499 free shipping అండి. ఇవి 750 అలా ఉంటాయండి. ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి. 499 free shipping అండి. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. 499 free shipping అండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి చూడండి. మంచి మంచి వీడియోస్ ఉంటాయండి. 1000 బిలోలోనే చాలా కలెక్షన్ ఉంటుందండి. సబ్స్క్రైబ్ చేసి చూడండి. Thank you for watching.